ఇప్పటికీ ఎనభై ఐదు రోజులు దాటిపోయారు ఎనభై ఆరో రోజుకి అనుకున్నాం ఎనభై ఆరో రోజు కూడా తీసుకొని వెళ్ళేటువంటి పరిస్థితి లేకుండా పోయింది అంటే మేము అందరం సిద్ధంగా ఉన్నాము తీసుకెళ్ళడానికి పొద్దున్నే పాపం ఆరు గంటలకు లేసి వెళ్ళిపోయారు కోర్టులు తెరిచి కూడా ఉండదు జనాలు కూడా నిన్న బెయిల్ ఇచ్చేశారు అన్న తర్వాత కూడా ఒక రోజు జైల్లో ఉన్నారు అది అందరికీ బాధాకరమైన విషయమే కాకపోతే కోర్ట్ ప్రొసీజర్స్ కొంచెం టైం తీసుకుంటాయి మనం వాటిని ఏం చేయలేము ఈ డిలే అనేది మా వల్ల జరగలేదు కదా జుడిషియల్ డిలేనే కాబట్టి కొంచెం కన్సిడర్ చేసి ఉంటే బాగుండేది ఆయన ఏమి మామూలు వ్యక్తి కాదు కాబట్టి ఒకవేళ సరే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ డిలేనే కదా మేము రిలీజ్ చేస్తామని ఉంటే జనాలు చాలా సంతోషించేవాళ్ళు అయితే ఇప్పటికి కూడా సరే ఇప్పుడు సబ్మిట్ చేస్తే ఎప్పుడు రిలీజ్ అవుతారు అని అంటే దాని మీద క్లారిటీ లేదు అంటే ఎవరు లేకుండా రిలీజ్ చేయాలనుకుంటున్నారా లేకపోతే ఎప్పుడు రిలీజ్ అవుతారు ఎవరికి చెప్పకూడదు అనుకుంటున్నారు ఆయన రిలీజ్ అయితే తెలియకుండా ఉండేటువంటి అవకాశం అయితే లేదు కదా జనాలకి కనీసం మేము కుటుంబ సభ్యులు ఆయన రిలీజ్ అవుతుంటే మేము వచ్చి ఆయన్ని తీసుకెళ్లాలన్నటువంటి ఆతృత ఉంటుంది మాకు కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు ఇప్పటి వరకు అంటే ఇప్పుడు సబ్మిట్ చేస్తే ఎప్పుడు రిలీజ్ అవుతారు అనేది ఎవరు చెప్పట్లేదు అండి ఇది చాలా బాధాకరమైన విషయం అంటే మామూలుగా జనరల్గా అందరితో పాటు రిలీజ్ చేసేసే పని అయితే బాగానే ఉంటుంది లేదు ఆయన్ని స్పెషల్గా రిలీజ్ చేసే పని అయితే మాకు చెప్పి చేస్తే బాగుంటుంది అంటే మేమేదో జనసేమీకరణ చేసుకుంటాం ఇంకోటి ఇంకోటి అని కాదు నాని రోజుల తర్వాత వస్తున్నారు మాకు ఆత్రుత ఉంటుంది వచ్చి తీసుకొని వెళ్తాను కదా నేను మామూలుగా అయితే జైలు దగ్గరికి ఇప్పటిదాకా ఒక్కసారి కూడా నేను రాలేదు ఈరోజు ఆయన వస్తున్నాడన్న ఆశతోనే కదా వచ్చాను సో ఆ పని చేయకుండా వీళ్ళు మాకు అప్ నేను ఉంది మా నాన్న ఇంటికి తీసుకెళ్ళగలిగి ఇంటికి కూడా తీసుకుని వెళ్ళలేకపోతున్నాను కాబట్టి ఉండి కనీసం ఒక్కసారి చూసుకోవాలనేది ఒక ఆశ అంటే ఒక డిస్ట్రిక్ట్కి రావకూడదు అనేటువంటి షరతు పెట్టునుంటే దానికి రీజన్ అంటే చెప్ వాళ్ళు ఏం రీజన్స్ చెప్పి షరతులు పెట్టలేదు బహుశా ఎవరైనా ఇక్కడికి వస్తే ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుందేమో ప్రజలు అనేటువంటి ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ పాస్ చేసుండొచ్చు దానివల్ల కోర్టు డెసిషన్ తీసుకొని ఉండొచ్చు బట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్న ఇక్కడికి వస్తే జనాలకి సంతోషంగానే ఉంటుంది కానీ ఇబ్బందికరంగా అయితే ఉండదు సో కోర్ట్ డెసిషన్ ఏదైనా కానీ దీన్ని మేము స్వీకరించుతున్నాం ఫ్లెక్స్లు ఎవరో అభిమానంగా పెట్టుకున్నారు దానికి తీసేయాల్సిన అవసరం లేదు అవి ఏమీ పాపం వాళ్ళు ఇబ్బందికరమైన ప్లేసుల్లో కూడా పెట్టలేదు అదే ఫ్లెక్సుల గురించి మాట్లాడుతున్నాయి ఎవడో పాపం వాడు ఇంటి ముందు టపాసులు కాల్చుకున్నాడంట మా నాయకుడు బయటకు వస్తున్నాడు వాళ్ళని కూడా పట్టించిన పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు సో ఫ్లెక్సులు దాకా కాదు ఇంట్లో కూర్చొని ఏం టపాసులు కాల్చుకుంటే ఎవడికి వచ్చిన నష్టమే ఉంది ఆయన ఏమైనా ఇంకొకళ్ళిండి ముందు వేస్తే సరే వాళ్ళ ఇంటి ముందు వాళ్ళు ఏదో టపాసులు కాల్చుకుంటే కూడా తీసుకెళ్ళి వాళ్ళు పోలీసులు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి మళ్ళీ వదిలారంట ఇంకా దా అట్టుంది పరిస్థితి పోలీసుల సంగతి మనకు అర్థమవుతుంది సో దాన్ని ఏం చేయలేము బట్ ఆయన వస్తే ఇవన్నీ ఆపగలరు కానీ ప్రజల గుండెల్లో సంతోషాన్ని ఆపలేరు ఎనభై ఐదు రోజుల క్రితం అంటే మే ఇరవై ఐదో తారీఖున కాకాండ గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ అరెస్ట్ చేయడం అన్నది అందరికీ కూడా తెలిసిన విషయమే మరి ఆ తర్వాత కాలంలో ఆయన మీద అనేక కేసు అనేక కేసులను కూడా నమోదు చేయడం కానీ వాటన్నిటికి సంబంధించి బెయిల్ ప్రాసెస్ అన్ని కూడా పూర్తి చేసుకోవడం కూడా జరిగింది సుమారుగా ఎనిమిది కేసెస్లో వాటికి సంబంధించి బెయిల్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉండింది సో వాటన్నిటికీ ఆ బెయిల్స్ అన్ని పూర్తయిన తర్వాత నిన్నటి రోజున ఫైనల్గా మనకి ఆయన రిలీజ్ చేయమని చెప్పి కొన్ని కండిషన్స్ మీద రిలీజ్ చేయమని చెప్పి నిన్న జడ్జిమెంట్ ఇవ్వడం కూడా జరిగింది అయితే ఈరోజు మార్నింగ్ నుంచి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం అంటే ఫైవ్ థర్టీ లోపల ఇక్కడ కనుక ఆర్డర్స్ తీసుకురాగలైతే రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది మరి మేము గూడూరులో కూడా కోర్టు దగ్గర నుంచి దానికి సంబంధించినటువంటి ఆర్డర్స్ తీసుకురావడానికి అక్కడ కూడా మా వాళ్ళని పెట్టినప్పుడు ఐదు ముప్పై దాకా వెయిట్ చేసినాం అయితే ఐదు ముప్పై రెండుకి సైన్ చేసి పేపర్లు మాకు ఇవ్వడం కూడా జరిగింది సో ఐదు ముప్పై రెండుకి మేము పేపర్లు తీసుకున్న తర్వాత ఐదు ముప్పై కల్లా ఇక్కడ సబ్మిట్ చేయడం అన్నది పాజిబుల్ కాలే మరి ఇంకొక రోజు కూడా అదనంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని లోపల ఉంచే పరిస్థితి ఈరోజు కొంచెం బాధాకరమే అయింది సో మొత్తం మీద ఈరోజు ఆ పేపర్స్ని తీసుకున్నాం కాబట్టి ఈరోజు పొద్దుపోయినా కూడా ఆ పేపర్స్ని ఇక్కడ సబ్మిట్ చేసి రేపు మార్నింగ్ కాగాన్ గోవర్ధన్ రెడ్డి గారిని రిలీజ్ చేసుకునే ప్రాసెస్ని పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను